హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా అండి. ఈ వీడియో వచ్చి మహాశివరాత్రి పార్ట్ 2. అయితే పార్ట్ 1 వీడియో పెట్టాము. ఆ వీడియోలో అయితే ఎక్కువ మట్టుకు శివపార్వతుల కళ్యాణం గురించి ఉన్నది. అట్లనే ఆ రోజు మేము గుడికి వెళ్ళినాం. సాయంకాలం ఏదైతే ఉపవాసం ఉంటామో పండ్లు తిన్నాం, అది మొత్తం చూపించినామండి. కానీ ఇందులో మనము శివరాత్రి తెల్లారి ఏదైతే నెక్స్ట్ మనం ఏదైతే వంటలు చేసుకుంటామో, రైస్ కానీ అండ్ పప్పుచారు, కర్రీ ఆర్ బజ్జీలు అండ్ దేవుడికి సీరా స్వీట్ ఏదైతే ఉన్నాయో అదంతా కూడా మేము ఈ వీడియోలో పెట్టడం జరిగింది. చూడండి, చాలా చాలా మంచిగా ఉంటుంది. ఏదైతే మేము చూడు, ఇందులో మేము ఫస్ట్ అయితే కూర్చొని అందరం కూడా తిన్నాం మంచిగా. ఏదైతే మజా వచ్చిందండి, ఆ మజానే వేరుంటుంది. ఒక రోజు మొత్తం మనం ఏం తినకుండా, రైస్ కానీ ఏం తినకుండా పండ్ల మీద ఉండి తెల్లారి ఏదైతే మన ఆకలి ఎట్లా ఉంటుందంటే చెప్పరాదండి. ఆ మజానే వేరుంటుంది. ఆ అన్నము ఎంత ఆహా ఒక అమృతంలాగా కనిపిస్తుందండి. కాబట్టి అయితే ఇప్పుడు మేము ఈ వీడియో పార్ట్ 2 అండి. చూడండి, చాలా చాలా మంచిగా ఉంటుంది. చూడు, మేమైతే గుడికి పోయింది. చూడండి, ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం మంచిగా. మా పిల్లలు కూడా ఆ రోజు రైస్ ఏం తినలే అండి. జస్ట్ ఏంటంటే వాళ్ళకి అద్దన్నము, కానీ వాళ్ళు ఉంటాం ఉంటాం అనుడికి కొద్దిగా మధ్యాహ్నం టైంలో దోశ ఏమో తిన్నారు అంతే. ఈవినింగ్ పండ్లు తిన్నారు మాతోటే, హాయిగా మంచిగా ఉన్నారు. అట్లనే మళ్ళీ మార్నింగే రైస్, కర్రీ, ఈ సీరా, స్వీట్ అన్నీ తినడం జరిగింది. పిల్లలు కూడా చాలా మంచిదండి. ఈ విధంగా సాయంకాలం మంచిగా పండ్లు తిన్నాం. తినేసి మళ్ళీ గుడికి వెళ్ళినాం. అక్కడ వెళ్ళి శివపార్వతుల కళ్యాణం మొత్తం చూసినామండి. మంచిగా అనిపించింది, కన్నుల విందుగా అనిపించింది. ఆహా, ఇది చాలా చాలా మేము ఎన్నో ఏండ్లకు చూడడం జరిగింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇది అయితే మేము పార్ట్ 1లో కూడా ఇది కొద్దిగా పెట్టడం జరిగింది. కానీ ఇది మేము అయితే శివరాత్రి నెక్స్ట్ డే కోసం కావాల్సిన కూరగాయలు అన్నీ కూడా తెచ్చేసిన. శివరాత్రి రోజే మధ్యాహ్నం అటు మార్కెట్ వెళ్ళినుండే, అన్నీ తాజా తాజా కనబడ్డాయి, అన్నీ తెచ్చేసిన. ఎందుకంటే మనం ప్రొద్దున్నే 8:30, 9కి అట్లా వంట స్టార్ట్ చేసేది ఉంటుంది. కాబట్టి అదే రోజు శివరాత్రి రోజే మొత్తం తీసుకొచ్చేసిన. కొత్తిమీర, మెంతం కూర, పచ్చిమిర్చి, వంకాయ, టమాటాలు, దోసకాయ, అన్నీ కూడా, కీరా ఇవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టేసి మొత్తం క్లీన్ చేసి ఎక్కడెక్కడ మంచిగా నీట్గా అందులో మంచిగా అంతా ఏదైతే ఉంటుందో వేస్టేజ్ అంతా తీసేసి మంచిగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత నెక్స్ట్ డే ఏదైతే శివరాత్రి నెక్స్ట్ డే రోజు మేము ఇది పప్పు చారు ఏదైతే తొగరపప్పు వేసి పప్పు చారు చేసినామండి. అందులో ఇవన్నీ పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటాలు, క్యారెట్, దోసకాయ ఇవన్నీ వేసి పప్పు చారు చేసినాం. అయితే మజా ఉందండి. ఆహా, మజా అంటే మజా ఉన్నది. ఎందుకంటే ఒక రోజంతా అన్నం తినకుండా, ఏ కర్రీ తినకుండా, ఏ పప్పు చారు తినకుండా ఉండి తింటే ఆ మజానే వేరుంటుంది. అది తిన్నోళ్ళకే తెలుస్తుంది. ఎవరైతే శివరాత్రి ఉపవాసం ఉన్న వాళ్ళకు అది ఆ మజా తెలుస్తుందండి. చాలా చాలా నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూడండి, పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ పప్పు చారు చేసేసినామండి మంచిగా. ఎక్దమ్ మస్తు. ఇక మంచిగా ఏంటంటే పప్పుచారు ఉంటే ఆ మజానే వేరుంటుంది. అందుకని పప్పుచారు చేసినాం. ఈ పప్పుచారు అయితే మసులుతుందో కొద్దిగా వాటర్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది మాకు. కాబట్టి దాన్ని మంచిగా వాటర్ కొద్దిగా పోయేటట్టు చేసి మంచిగా చిక్కగా చేసి పక్క పెట్టేసినాం. ఇక్కడ ఏదైతే ఈ గిన్నె పెట్టామో ఆయిల్ కూడా పోసినాం. ఆయిల్ పోసిన తర్వాత కొద్దిగా వేడైంది. వేడి కాగానే ఉల్లిగడ్డలు వేస్తున్నారు. ఇది ఏంది అంటే వంకాయ టమాటా కర్రీ అండి. ఎందుకంటే పప్పుచారు ఉంది, పప్పుచారు అన్నంకు ఒక కర్రీ అన్నమాట. కర్రీ కూడా రెడీ చేసేస్తున్నాం. చూడండి, ఈ ఉల్లిగడ్డలు మంచిగా వేగాల. వేగిన తర్వాత ఏదైతే టమాటాలు, వంకాయ అయితే ఇది ఒక అంచుకు అన్నట్టు ఉంటే బాగుంటుంది. అందుకని ఒక అనుకున్నాం వంకాయ చేసేసుకుందామని. కాబట్టి నేను మార్కెట్ నుంచి మంచి తాజా తాజా వంకాయలు తెచ్చిన. అందులో ఇంకా మెంతం కూర వేస్తే ఆ మజానే వేరు ఉంటుంది అండి. ఏ కర్రీలో అయినా సరే మెంతం కూర వేయండి, మజా ఉంటుంది. మెంతం కూర మెంతం కూరనే. ఆ మార్కెట్లో దొరికింది మంచిగా 20 రూపాయలు కట్ట అనేసి ఒక కట్ట తీసుకొని వచ్చిన. చూడండి, మంచిగా అయితే ఉల్లిగడ్డలు వేగుతున్నాయి. కొద్దిగా కలర్లకు రాగానే అయితే కరివేపాకు, పుదీనా ఉన్నదో అది కూడా వేసినాం. కొందరు వేస్తారు, కొందరు వేయరు, కానీ మేము వేస్తామండి. ఎందుకంటే ఇది ఆకుకూరల కిందికి వస్తుంది కాబట్టి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ మంచి హెల్త్కు చాలా చాలా మంచిది. కాబట్టి అవి మేము ఎక్కువనే వాడతాం. కాబట్టి చూడండి, కొత్తిమీర అంతగానం ఉన్నది. నేను తెస్తే ఒకటేసారి 1 కిలో తెచ్చేస్తా. ఆరు మాకు హోటల్ కూడా ఉంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్. సగం ఇంట్లో ఉంచుతా, సగం అటు తీసుకెళ్తా, మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మేము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు చాలా వాడతాం. అందుకని ఇక్కడ కటింగ్ చేసి వేయడం జరిగింది. అట్లనే కొద్దిగా కలర్లకు రాగానే మనం అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ కూడా ఆ వంకాయ ఫ్రై లోపల వేయడం జరిగింది. ఇప్పుడు చూడండి, ఎక్దమ్ మెంతి కూర ఏదైతే ఉందో మెంతి కూర వేయడం జరిగింది. కొద్దిగా ఎక్కువనే ఏమన్నా నేను, మంచిగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మెంతి కూర మీకు కనబడ్డదంటే అస్సలు వదలకండి. అందులో మంచి మంచి పోషకాలు, విటమిన్స్ చాలా ఉన్నాయి. చూడండి మీరు, అది చాలా హెల్త్ కూడా మంచిది. చూడండి, ఇప్పుడైతే వంకాయ కూడా వేసేసినాం. వంకాయ అయితే కూరగాయలల్లో రాజు అండి. ఎందుకంటే వంకాయని రాజు అంటారు వెజిటేబుల్స్లో. కాబట్టి నాకు కూడా చాలా ఇష్టం అండి. కొందరు అంటారు తినద్దు, వాతం అంటారు, కొద్దిగా ఇట్లా దురదలు వస్తాయి అంటారు. కానీ హెల్త్ చాలా మంచిదండి. ఏదైతే మనము ఇప్పుడు ఈ కాలంలో, ఇప్పుడు ఈ టైంలో చూస్తుంటాం, ఒక మూడింటిని మనం ఎక్కువ వాడం, అన్నీ వాడతాం. ఈ మూడింటిని బాగా తక్కువ వాడతారు. చాలా 100లో 5% జనాలేమో వాడతారు. అవి ఏంటంటే మూడు: ఒకటి వంకాయ, రెండోది పొట్లకాయ, మూడోది గుమ్మడికాయ. ఈ మూడు కూడా మనకు మన నుంచి వీటిని దూరం చేయడం జరిగింది కొన్ని ఏండ్ల క్రితము. ఎందుకో కానీ దాని మీద దుష్ప్రచారం అనేది చాలా చేయడం జరిగింది. కానీ అవి హెల్త్కు చాలా మంచిది, మితంగా తినాల, మంచిది. చూడండి, మీరు కూడా ఎప్పుడన్నా వీటి గురించి తెలుసుకోండి, తెలుసుకొని వీటిని కూడా తినే ప్రయత్నం చేయండి. మేమైతే వంకాయ తింటే మాకైతే ఏం బాడీ మీద ఏం ఎఫెక్ట్ అనేది కాదండి, మంచిగా ఉంటుంది. కాబట్టి మేమైతే తింటున్నాం. ఇది మన బాడీకి, మన హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడు వంకాయ ఫ్రై ఏదైతే ఉందో ఆల్మోస్ట్ 60-70% అయితే అయిపోయింది. ఓకే, ఇక్కడ పక్కకు వాటర్ పెట్టడం జరిగింది. ఈ వాటర్ ఎందుకంటే మేము గోపి పువ్వు 65, పకోడీ అంటాం, 65 అంటాం, అది చేయడం జరిగింది. చాలా రోజులై మా ఇంట్లో ఈ పకోడీ రెసిపీ 65 అయితే ఉందో గోపి 65 చేయక ఈ చేద్దామని అనుకున్నా, అనుకొని గోపి పువ్వు తీసుకొని రావడం జరిగింది.
చూడండి, వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేడైన వాటర్లో వేయడం జరిగింది. అట్లా వేస్తే ఏమవుతాయంటే దాంట్లో ఉన్న ఏవన్నా చిన్న చిన్న పురుగులు కానీ, పురుగులు ఉంటాయండి చిన్న చిన్న ఇందులో, కాబట్టి ఆ పురుగులు వెళ్ళిపోతాయి. మళ్ళీ అందులో ఉన్న స్మెల్ కానీ ఏదన్నా ఉన్నా కూడా ఓకే, మంచిగా మనకు మళ్ళీ కొద్దిగా మెత్తగా కూడా అవుతుంది అన్నమాట. మెత్తగా అయితే మనకు పకోడీలా వేసేటప్పుడు కూడా మంచిగా ఉడికిపోతుంది. అందుకని అది వాటర్లో వేసి ఉంచేసినాం. ఇక్కడ వంకాయ ఆల్మోస్ట్ 90% అయితే అన్ని మసాలాలు, కారము, ఉప్పు, ధనియా పొడి అన్నీ కూడా వేయడం జరిగింది. ఎగ్దమ్ 90% అయిపోయినట్టే. ఓకే అండి, లాస్ట్లో కొద్దిగా సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత తీసేస్తే అయిపోయినట్టే. ఎగ్దమ్ వంకాయతో రెడీ అయిపోయింది మనకి ఇక్కడ. అయితే శివరాత్రి రోజు ప్రొద్దున 8:30కి మా వంటలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ గోపి పువ్వు అయితే మనం బాయిల్ చేసామో, ఈ బాయిల్ చేసింది ఇక్కడ వేడి వేడి వాటర్ని కూడా ఈ విధంగా తీసేయడం జరిగింది. ఈ వాటర్ తీసేసి మనం పక్కకు పెడితే కొద్దిగా చల్లగా అయిన తర్వాత అప్పుడు దాన్ని కలుపుకుందాం. అందుకని పక్క పెట్టేసినాం. ఇక్కడ పప్పుచారు మనం కొద్దిగా వాటర్ లాగా ఉంది అని కొద్దిగా ఉంచుదామని ఉంచినాం. ఎగ్దమ్ కొద్దిగా ఓకే సెట్ అయిపోయింది. ఇక్కడ రైస్ పెట్టుకున్నామండి మనకు ఆ రోజు మనకు తినందుకనేసి. చూడండి, వంకాయ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఎందుకంటే ఉడికిపోతుంది జల్దీ, అంతా ముదిరినే ఉండే కదండి. చిన్న మీడియం తెచ్చిన లేతగా ఉంటుంది. మేమైతే వీక్లీ 1 లేదా 2 టైమ్స్ తింటామండి, మంచిదనేసి. ఇక్కడ గోపి పువ్వు 65 అయితే ఉందో, గోపి 65కి కావాల్సిన పదార్థాలు ఏవైతే ఉన్నాయో, మనకు కావాల్సిన పదార్థాలు కార్న్ ఫ్లోర్ ఒకటి, రెండోది బియ్యం పిండి, అట్లనే ధనియా పొడి, కొద్దిగా గరం మసాలా, తగినంత కారము అండ్ ఉప్పు. ఏదైతే ఇది మనం తగినంత కొద్దిగా ఉప్పు కారం ఎక్కువ తింటామంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే మీడియం వేసుకుంటాం. అట్లనే అల్లం ఎల్లిగడ్డ కూడా వేయాలా. అల్లం ఎల్లిగడ్డ అయితే మేము అన్నిట్లో వాడతాం కాబట్టి ఇందులో కూడా వాడినాం. ఓకే, ఇప్పుడు ఏదైతే ఇందులో ఇంకొకటి చాలామంది ఫుడ్ కలర్ అనేది వేస్తారు, కానీ ఫుడ్ కలర్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి మేము మాత్రం వేయలే. మనకు ఫుడ్ కలర్ లాగా రావాలంటే కొద్దిగా పసుపు వేసుకోవచ్చు, లేదంటారా మనకు కుంకుమ పువ్వు ఉంటుంది. కుంకుమ పువ్వు కొద్దిగా మనం వేడి వాటర్లో వేసుకొని కొద్దిగా కలర్ రాగానే అది కూడా వాడుకోవచ్చు, మంచిది, హెల్త్ కూడా మంచిది, అట్లా వాడుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు శనగపిండి, శనగపిండి కూడా వేయడం జరిగింది. టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా కలిపేద్దాం. ఎందుకంటే మంచిగా అన్ని మసాలాలు ఏదైతే కార్న్ఫ్లోరు, శనగపిండి, అల్లం ఎల్లిగడ్డ, ఈ ఏదైతే రైస్ ఫ్లవర్, బియ్యం పిండి ఉందో ఇవన్నీ కూడా మనకు మంచిగా కలిసాయి. నేను చెప్పిన కదండి ఇంతకుముందే, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మేము అన్నిట్లో వాడతాం కాబట్టి ఇందులో కూడా కొద్దిగా కలిపేసినాం. అలా కలిసే మంచిగా ఏవైతే గోపి పువ్వు ముక్కలు ఉన్నాయో అవి అన్నిటి కూడా మంచిగా పట్టేస్తుంది. చూడండి, ఆ విధంగా మంచిగా ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఆ మసాలా అనేది దానికి పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో మనము కార్న్ఫ్లోర్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ వల్లనే మనకు ఇది మంచిగా క్రిస్పీ క్రిస్పీగా మంచిగా ఎక్దమ్ కడక్గా వస్తుంది. మనం అలా కార్న్ఫ్లోర్ లేకుండా వేస్తామంటే అది రాదు, ఎందుకంటే ఆయిల్ బాగా పట్టేస్తుంది, మళ్ళీ మీకు క్రిస్పీగా కానీ కడక్నెస్ అనేది రాదు. కార్న్ఫ్లోర్ అయితే కంపల్సరీ. ఇప్పుడైతే మిశ్రమం సగం కలిపాను. కలిపిన తర్వాత ఏదైతే గోపి ఉందో గోపి పువ్వు దాన్ని కూడా చల్లగా అయింది కాగానే వేసి కలుపుతున్నా. ఈ విధంగా మనం ఎప్పుడన్నా ఇంట్లో పిల్లలకు బోర్ వచ్చినా కూడా ఇది చేసుకోవచ్చండి. చాలా హెల్త్ కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇట్లా కూడా చేస్తే మనము ఎన్నో బజ్జీలు చేస్తాం, మిరపకాయ బజ్జీలు, ఆలు బజ్జీ, మళ్ళీ పెసరపప్పు బజ్జీ, ముంపకోడి అంటాం, ఆనియన్ పకోడీ అంటాం. ఇట్లా ఏదైతే మన ఇంట్లో అందరం చేసుకుంటాం ఇవి. కానీ ఇది అప్పుడప్పుడు చేస్తే కూడా చాలా మంచిది, ఎందుకంటే వెజిటేబుల్ కాబట్టి చాలా బాగుంటుంది. చూడండి, ట్రై చేయండి మీరు కూడా. ఈ విధంగా మంచిగా దీన్ని మిశ్రమం చేసి చూడండి. నేనైతే కలర్ వేస్తలేను, ఎందుకంటే అది హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఫుడ్ కలర్ అనేది వాడతలేను. మీ ఇష్టం అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ నేను మాత్రం వేయలే. వస్తుంది కలర్, ఎందుకంటే మనము పసుపు వేస్తాం, అట్లనే కారం వేస్తాం కదా, అవి కలరు తీసుకొచ్చేస్తుంది మంచిగా. చూడండి, ఇప్పుడు మేము వేస్తాం కదా, వేసినప్పుడు చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, కలర్ వేసినట్టే ఉంటుంది మళ్ళా. <laughs> ఓకే అండి, ఇప్పుడైతే అది రెడీ అయిపోయింది. ఇక్కడ మనము అయితే భగవంతుడికి స్వీట్ చేయాలనేసి మేము సీరా, సీరా చేస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు ఈ గిన్నె లోపల వేసింది నెయ్యి అండి. నెయ్యి వేసినాం. నెయ్యి వేసి కిస్మిస్ అయితే మా ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి వేసినాం. కాజులు చూసినాం కానీ లేవు, అయిపోయినాయి. ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్ అవి, ఇక ఎవి ఉంటే అవి వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ కాబట్టి అందులో మేము అయితే ఉన్నాయి వేసినాం. కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఈ మూడు కూడా వేయడం జరిగింది. కొద్దిగా చిన్న స్లిమ్లో మంట పెట్టి కొద్దిగా దాన్ని వేగించేసేసి, చాలామంది కాజులు వేస్తారు, బాదం వేస్తారు. అవి లేకుండే ఇంట్లో ఉంటే వేస్తుండే. ఇట్లా మంచిగా కలిపి మళ్ళీ అవి నల్లగా కూడా కావద్దు, పెద్ద మంట పెట్టద్దు, చిన్న మంట మీదనే చేయాలి. ఏదైతే ఇత్తడి గిన్నె ఏదైతే ఉందో మన పూర్వకాలము అందరు కూడా ఇత్తడి మళ్ళీ మట్టి కుండ ఇలాంటి దాంట్లోనే వంటలు చేస్తుండే. కానీ అవి ఇప్పుడు మట్టి కుండ అంటే మనకు ఇప్పుడు చేస్తలేము. ఇక ఇత్తడి ఇవి బోన్లు ఏవైతే ఉన్నాయో ఇవి మనకిప్పుడు అటు గుజరాత్ కానీ రాజస్థాన్లో ఇప్పటికి కూడా వాళ్ళు వంటలు చేస్తారు వీటిలోనే. కానీ మనము తక్కువ అయిపోయింది, మనం అల్యూమినియంలో చేస్తున్నాం. కానీ అల్యూమినియం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. అది మనకు ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే మన వాళ్ళ స్వతంత్ర సమర యోధులు, స్వతంత్ర కోసం పోరాడేవారు ఎవరైతే మన వాళ్ళంతా జైల్లో వేసేస్తుండేనో వాళ్ళందరినీ ఎప్పుడైనా జైల్లో ఉన్న వాళ్ళకు వంట చేస్తుండే అంట అల్యూమినియం బొగోన్లతోటి. ఎందుకంటే అల్యూమినియం వల్ల మనకు కీళ్ళ నొప్పులు, మళ్ళీ రోగనిరోధక శక్తి తగ్గడము, కాళ్ళ నొప్పులు, ఈ విధంగా చాలా ఏంటంటే మనకు ఆరోగ్యానికి హాని కలిగించే చాలా అందులో నుంచి ఈ కొద్ది కొద్దిగా అది మనను ఖరాబ్ చేస్తుంట అల్యూమినియం. కాబట్టి వీటిని తక్కువ అయితే స్టీల్ వాడచ్చు, లేకుంటే మనం మట్టి కుండ వాడచ్చు, ఇట్లా ఏవైనా వాడుకోవచ్చు. స్టీల్ అంటే మనకు వాడుకోవచ్చు, మనకు బాగా తక్కువ రేట్లో దొరుకుతుంది. కాబట్టి ఎక్కువ మట్టుకు ఆ విధంగా స్టీల్ గిన్నెలు వాడేందుకు ట్రై చేయండి. ఓకే, మీరు ఇంతకుముందు కూడా చూసిండొచ్చు, మా వంటలన్నీ స్టీల్ గిన్నెల్లోనే అవుతున్నాయి. గమనించారో లేదో చూడండి, నేను చెప్పడం కాదు, మేము పాటిస్తాం కూడా. మాకు కూడా కొద్దిగా ఏంటంటే చూస్తున్నాం కదా మనము సోషల్ మీడియాలో ఏదో అన్నీ, కాబట్టి అది చూద్దాం మనం కూడా, మంచిదే కదండి, మనకే మంచిది, మనకే హెల్త్, మన పిల్లలు అందరూ మంచిగా ఉంటామని చెప్పడం అంతే. అయితే ఇక్కడ స్వీటు రెడీ అవుతున్నది, ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది కూడా.
చూడండి, ఇది కూడా స్టీల్ గిన్నెలోనే మేము చేస్తున్నాం. కొద్ది కొద్దిగా చేంజ్ చేస్తున్నాం అట్లా అనేసి. ఇక్కడ స్వీట్ అయితే మనం ఇంతకుముందు కిస్మిస్, సన్ఫ్లవర్ సీడ్స్, తర్వాత గుమ్మడి గింజలు వేసి మంచిగా వేగించిన తర్వాత అది తీసేసినాం. తీసేసిన తర్వాత ఈ రవ్వ ఏదైతే ఉందో బొంబాయి రవ్వ అంటారు, గోధుమ రవ్వ కాదు, బొంబాయి రవ్వతో చేయడం జరిగింది. అది కూడా మంచిగా నెయ్యిలో కొద్దిగా మంచిగా దాన్ని వేడి చేసి, వేగించిన తర్వాత తీసేసినాం. తీసేసినందుకు అదే గిన్నెలో వాటర్ పోసినాం, తగినంత వాటర్ పోసి ఆ వాటర్ వేడి కాగానే ఇక్కడ మనము అయితే అవన్నీ మనం మంచి నెయ్యిలో వేగించినామో అవన్నీ కూడా ఇప్పుడు వాటర్లో వేసేసినాం. చూడండి, ఇప్పుడు అదే అండి. కానీ ఇంతకుముందు మేము చాలాసార్లు షుగర్ వాడినాం, కానీ ఇవాళ ఎందుకు షుగర్, ఇక బెల్లం అయితే ఉన్నది అనేసి బెల్లం తీసుకున్నామండి. బెల్లము మంచిగా ఉండే చిన్న చిన్న ముక్కలు చేసినాం, చేసి పక్కకు పెట్టేసినాం. ఇక ఒక ఐదారు ఇలాచీలు అన్నిటినీ కొద్దిగా ఓపెన్ చేసి అందులో వేయడం జరిగింది. ఇలాచీ కూడా హెల్త్కి చాలా మంచిది, ఫ్లేవర్ మంచిగా వస్తుంది కదా, ఇలాచీ ఇలాచే కాబట్టి. చూడండి, వావ్. ఇప్పుడు ఇందులో ఒక్కటే వేయాల, అది ఏంటంటే బెల్లం. ఇంకా అది వేయలే, ఎందుకంటే కొద్దిగా లాస్ట్లో వేద్దామనేసి ఆగినాం. చూడండి, బెల్లం ఆడ ఉన్నది. స్వీట్ స్వీటే అండి, మంచిగా హెల్తీ స్వీట్ అన్నమాట, హెల్తీ స్వీట్. అయితే వాయిస్ ఇస్తున్నా కదా అండి, నేనైతే ఎక్కువ వాయిస్ ఇయ్య, ఇవాళ ఇక తప్పదనేసి ఇస్తున్నా. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల నేను ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా తప్పైతే క్షమించండి, కానీ మా వీడియో మాత్రం చూడండి. అయితే చూస్తురు కానీ లైక్స్ ఇస్తలేరు, కానీ లైక్స్ తప్పకుండా ఇవ్వండి. ఇక్కడ అయితే మనం స్వీటు అయిపోయింది, అది పక్కకు పెట్టేసినాం. తర్వాత అయితే గోబీ 65 కోసం అండి ఈ గిన్నె పెట్టింది, అందుకే ఆయిల్ కూడా పోయడం జరిగింది. ఆయిల్ వేడెక్కుతున్నది. ఓకే, చూడండి ఎంత మంచిగా ఒక 40 మినిట్స్ నానింది. ఎందుకంటే మనము వంకాయ ఆ టైంలో ఇది కలపడం జరిగింది. వంకాయ అయిపోయింది, స్వీట్ అయిపోయింది, రైస్ అయిపోయింది. చూడండి, ఆయిల్ కూడా వేడెక్కింది. వేడెక్కంగానే కొద్ది కొద్దిగా అట్లా వేసుకోవాలా, మొత్తం ఒకటేసారి వేయద్దు, నూనె చిత్తుతుంది, మళ్ళా అందులో మొత్తం పాడైపోతుంది అనమాట. అది గడ్డ గడ్డ అయిపోతుంది. అట్లనే ఒకటి ఒకటి అటు అటు వేస్తే చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి అట్లా వేయాలి. నేను కొంచెం ఫాస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే మాకు అలవాటు ఉంది కాబట్టి. మాది ఇంతకుముందు ఇదే ఉండే మా హోటల్, నాది హోటల్ ఉండే అప్పుడు, ఇప్పుడు కూడా మాది హోటలే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అండ్ చికెన్ పకోడీ ఉంటుంది మా హోటల్లో. ఇదే అండి. ఇక్కడ మనం గోపి 65 చూడండి, ఎంత మంచి కలర్ వస్తుంది. ఎక్దమ్ మంచిగా కలర్, ఆ కలర్ చూడండి. వావ్, వావ్, ఆ విధంగా ఆ కలర్ చూడండి, మనం అనుకున్న కలర్ వచ్చేసింది. కలర్ వాడే అవసరం లేదండి, కలర్ అది ఎందుకు అవసరమా మనకు? చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది, కలర్ వేయకుండా కలర్ వచ్చేసింది. కాబట్టి అయితే మా వీడియోస్ చూస్తుర్రు కానీ లైక్ చేస్తలేరండి, లైక్ చేయండి. అయితే మంచి మంచి కామెంట్స్ తీయండి. మీ కామెంట్ తోటి మాకు కూడా బలం వస్తుంది, ఇంకా చేయాలనిపిస్తుంది వీడియోలు. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మీకు నచ్చితే మా వీడియోలు ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్ వాళ్ళకు షేర్ కూడా చేయండి. ఎవరైతే మీ రిలేషన్లో ఉన్నారో మా వీడియో మీకు నచ్చితే వాళ్ళకు కూడా పంపించండి, ఇట్లా వీడియోలు ఉంటాయి అనేసి. ఇంకా మాకు ఎనర్జీ వస్తుంది. <laughs> కాబట్టి చూడండి, ఇక్కడైతే గోపి 65 అయిపోయింది. ఒక వయ అయిపోయింది. మొత్తము మూడు వయాలు ఉన్నాయి. మూడు వయ అంటే ఒకటి వేసిన, ఇంకొక రెండు వేయాలి. గోపి 65 పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, మేము కూడా తిన్నాం. ఒక పూట ఫస్ట్ 10:30కి అట్లా కూర్చున్నాం, తినేసినాం. తినేసినాక చాలా అయిపోయినాయి ఇక, ఈవినింగ్ వరకే ఏం లేవు. ఆ విధంగా మంచిగా ఇది రెండో వయ కూడా వేసేస్తున్నా. రెండో వయ కూడా వచ్చేసింది. ఆయిల్ జల్లి వేడెక్కింది, ఇకనే వేసేసినామండి. చూడండి, అయితే ఇప్పుడు మేము చేసిన వంటలు అయితే అన్నీ కూడా అయిపోయినాయి. ఇది లాస్ట్ అన్నమాట. అయితే వంటల్లో ఒకటి పప్పు చారు, రెండోది వంకాయ టమాటా, మళ్ళీ రైస్ అయిపోయిందా, తర్వాత స్వీట్, స్వీట్ అయిన తర్వాత గోపి 65. చట్నీ అనుకున్నాం కానీ అద్దిగా టైం లేదు, మళ్ళీ ఇవే ఉన్నాయి కదా చాలా అనుకున్నాం ఇక. అట్లా అనుకొని ఏది కూడా చట్నీ, టమాటా చట్నీ కానీ ఏది కూడా పెట్టుకోలే ఇక. ఎందుకంటే ఒక రోజంతా మనం తినకుండా ఉంటాం శివరాత్రి రోజు, కొద్దిగా అలసిపోయినట్టు అవుతాం, నీరసంగా ఉంటాం. ఎందుకంటే ఆ రోజంతా ఒకరోజు తినకుండా ఉన్నందుకు ఎఫెక్ట్ అవుతుంది బాడీ. కాబట్టి ఇక అట్లా అనేసి చాలు ఇవి అనేసి ఆ విధంగా మనకు అయితే ఉపవాసం ఉంటాం చూడండి, అది చాలా మంచిదంట హెల్త్ కూడా. చాలా చాలా మంచిదంట. అట్లా ఉండాలంట, ఎప్పుడన్నా నెలకు ఒకసారి అట్లా ఉంటే మంచిది. కాబట్టి అందుకే మనకు మన పెద్దలు, మన ఋషులు, మహాపురుషులు మనకు ఈ విధంగా శివరాత్రి అనేది ఇచ్చిండ్రు. దేవుడిని మనం తలుచుకుంటూ ఒకరోజు ఉపవాసం ఉంటే కూడా మన బాడీ అనేది మంచిగా ఎగ్దమ్ మంచిగా పవర్ఫుల్ అవుతుందంట. అయితే మనం ఒకరోజు ఉపవాసం నీళ్ళ మీద ఉంటాం చూడు, ఆ వాటర్ మీద ఉన్నందుకు దీన్ని ఏమంటారంటే లంకనం అంటారు. లంకనం, లంకనం అని మీరు యూట్యూబ్లో కొట్టండి. లంకనం చేయడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి మన బాడీకి అనేసి అందులో చెప్పడం జరుగుతుంది మంచి మంచి మేధావులు. నేను అది చాలా వీడియో చూసిన, మీరు కూడా చూడండి. అది చూసి నేను ఇన్స్పైర్ అయినా. అంటే ఫస్ట్ నేను ఉండే శివరాత్రికి, మధ్యలో వదిలేసిన అండి, అబ్బో అనేసి, నాతో కాదు అనేసి. కానీ అది విన్న తర్వాత లంకనం అనేది ఇట్లా ఉంటుంది. ఆ రోజు ఒకరోజు మనము ఏం తినకుండా, అంటే మన బాడీ లోపల కారం కానీ, ఉప్పు కానీ, ఆయిల్, వైట్ రైస్ ఇవన్నీ కూడా మన బాడీలో పోవు. కాబట్టి మన బాడీ అనేది మంచిగా పవర్ఫుల్గా అవుతుంది, క్లీన్ అవుతుంది. దానివల్ల ఇంకా బలం పెరుగుతుంది ఆ ఒక్కరోజు మనం ఉపవాసం ఉండడం వల్ల. అందులో వాళ్ళు చాలా మంచి చెప్పారు, అది నేను బాగా నాకు నచ్చింది. చూడండి మీరు కూడా, మీకు కూడా మంచిగా ఉంటుంది. ఎవరైతే చేయని వాళ్ళు ఉన్నారో ఈ విధంగా ఉపవాసము ఇది మన పెద్దలు పెట్టింది మన ఆరోగ్యం కోసమే అండి, మన మంచి కోసమే. కాబట్టి నాకు నచ్చిందని చెప్తున్నా అండి. ఓకే, అయితే ఇక్కడ మనకైతే గోపి 65 అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా సూపర్గా అయిందో. ఆహా, చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి నాకైతే. అసలు ఎంత మెత్తగా ఎంత సూపర్గా అయిందో. ఆహా, వావ్, సూపర్. యా, ఇప్పుడైతే మనము శివయ్యకు ఓం నమఃశివాయ నైవేద్యం పెట్టేసినాం. చూడండి, అక్కడైతే నైవేద్యం పెట్టేసి మళ్ళా భగవంతునికి ఆరతి, ఆరతి కంపల్సరీ. ఆ భగవంతుని చింతన చేసే ఆ మజానే వేరు అండి, ఆ ఆనందమే వేరు ఉంటుంది. మనం అన్నీ మర్చిపోతాం, ఏ టెన్షన్ ఉండదు. ఆ భగవంతా నువ్వే సర్వం అంటే ఆ క్షణమే వేరే అండి. కాబట్టి మేము కూడా ఆ రోజు మంచిగా జల్దీ వంటలు అయిపోగానే నైవేద్యం పెట్టేసి ఆరతి ఇచ్చేసి ఆరతి కూడా తీసుకున్నాం. ఓకే, అయిపోగానే మా పిల్లలు కూడా యాక్టివ్ ఉన్నారు. ఇక ఆ రోజు అన్నం తినలే, కానీ మధ్యాహ్నం దోశ తిన్నారు. కానీ ఈవినింగ్ పండ్లు తిన్నారు, హాయిగా మంచిగా ఉన్నారు. మంచిగా గేమ్ ఆడుకున్నాం. నైట్ 12కి అట్లా పడుకున్నాం. ప్రొద్దున 5:30కి, 6కి లేచినామండి. లేచి ఇక ఒకటి ఒకటి పనులు ఇంట్లో స్టార్ట్ చేసిండ్రు. చూడండి, రైస్, పప్పు, పప్పు చారు, తెలంగాణ పప్పు చారు, వైట్ రైస్. అయితే ఒక్క పొద్దు కాబట్టి అందరం కూడా ఇస్తరాకు పెట్టుకున్నాం. మా పిల్లలు కూడా మాకు కూడా ఇస్తరాకులు పెట్టుండ్రి అంటారు. అందరు కూడా ఇస్తరాకులోనే తిన్నాం. చూడండి, మొత్తం ఇక రెడీ అయినాం. ఇక చలో స్టార్ట్. ఇక మంచిగా భగవంతునికి మొక్కేసి ఓం నమఃశివాయ మంచిగా భగవంతునికి అర్పణ చేసి మన జఠరాగ్ని ఏదైతే ఉన్నదో దాన్ని చల్లార్చేందుకు మనం భుజిస్తాం. ఏదైనా కానీ మన లోపల జఠరాగ్ని ఉంటుంది, దాన్ని చల్లార్చేందుకే మనం ఈ ప్రసాదాన్ని తినాలి. ఎప్పుడు ఏం తిన్నా కూడా మనం భగవంతునికి అర్పించి తినాలి, అది ప్రసాదం అవుతుంది. ప్రసాదం తింటే ప్రసన్నత ఉంటుంది. మన జీవితం, మన మనసు, ప్రతి ఒక్కటి కూడా ప్రసన్నంగా ప్రసన్నంగా ఉంటాం మనం. కాబట్టి మనం ఏది తిన్నా భగవంతునికి సమర్పిస్తే అది ప్రసాదం అవుతుంది. ప్రసాదం అయితే మన జీవితంలో ప్రసన్నత వస్తుంది. Thank you so much అండి, ఇంతవరకు మా వీడియో చూసినందుకు. ఓకే అండి, ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు అందిస్తూనే ఉంటాం. Thank you so much అందరికీ. ఓం నమఃశివాయ.